ప్రియదర్శిని ఇంగ్లీష్ మీడియం హైస్కూల్లో ఘనంగా గణిత శాస్త్ర దినోత్సవం. గణిత శాస్త్ర దినోత్సవం పురస్కరించుకుని బనగానపల్లె పట్టణంలోని ప్రియదర్శిని ఇంగ్లీష్ మీడియం హైస్కూల్ నందు education expo మరియు గణిత శాస్త్ర దినోత్సవం జరిగింది. ప్రియదర్శిని ఇంగ్లీష్ మీడియం హైస్కూల్ విద్యార్థుల యొక్క సృజనాత్మకత, నైపుణ్యాల ప్రతిభను కనబర్చిన ప్రదర్శన మాకెంతో ఆనందదాయకం. education expo విద్యార్థుల యొక్క నైపుణ్యాలు, భాషా ప్రకటన, వ్యక్తపరిచిన విధానం చాలా చక్కగా ప్రదర్శించారు. విద్యార్థుల ప్రతిభను తల్లిదండ్రులు వీక్షించి ఎంతగానో సంతృప్తిని వ్యక్తపరిచారు. విజయవంతంగా ప్రియదర్శిని ఇంగ్లీష్ మీడియం హైస్కూల్ నందు education expo జరిగింది. ఈ సందర్భంగా పాఠశాల కరెస్పాండెంట్ ఎం గేసర్ గ్లిమ్ మరియు పాఠశాల ప్రిన్సిపల్ ఇంకా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు విద్యార్థులను వాళ్ళు కనబర్చిన ప్రతిభను అభినందించారు.
लगा ले। आशीष या थोड़ा। आशु इधर देखो।
ఎలుకను పట్టుకొని నిన్ను చంపేస్తాను, నా నిద్రకు భంగం కలిగిస్తావా, నిన్ను చంపేస్తాను. అప్పుడు ఎలుక క్షమించు అని బ్రతిమాలి అనింది. సింహం ఎలుకను వదిలేసింది. కొన్ని రోజుల తర్వాత
हम्म।
సింహం వలలో చిక్కుకుంది. అటువైపు వెళ్తున్న ఎలుక సింహాన్ని వలలో ఉండడం చూసింది. దానిని తన నోటితో కత్తిరించింది. సింహం విడుదల అయింది. ఎలుకకు కృతజ్ఞతలు చెప్పింది. నీతి: చిన్నవారిని తక్కువగా చూడకండి, వారి సహాయం గొప్పదిగా మారవచ్చు. ధన్యవాదాలు.